శశాంక్ సింగ్ అండ్ అశుతోష్ వీళ్ళిద్దరూ పేరు వింటేనే తెలుస్తుంది కదా, పంజాబ్ కింగ్స్కి ఒక ఆపద్ బాంధువులాగా lower middle order and middle ఆర్డర్లో చాలా వరకు ఒక ఫినిషింగ్ లైన్ వరకు తెచ్చారు. ఒక మ్యాచ్ కూడా శశాంక్ సింగ్ గెలిపించడం చూసాం. బట్ now Eden గార్డెన్స్లో ఆడేది ఎవరితో? మిస్టరీ స్పిన్నర్స్. మరి ఎవరు? వరుణ్ చక్రవర్తి అండ్ సునీల్ నారాయణ్. వీళ్ళిద్దరిని డీకోడ్ చేసి ఆడాలి అంటే డెఫినెట్గా చాలా బ్యాక్ ఆఫ్ the mind వీళ్ళ మీద స్కిల్ ప్రజెంటేషన్ ఉండాలి. ఎందుకంటే ముందు ఆడిన స్పిన్నర్స్ వేరు, ఎడెన్ గార్డెన్స్లో అది కేకేఆర్ స్పిన్నర్స్. వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళిద్దరికి. ఎలాంటి బ్యాటర్స్కైనా డీకోడ్ చేసి వికెట్స్ చేస్తారు. They are very good spinners. But వీళ్ళిద్దరు ఏ ప్లాన్తో వస్తారు? అప్ the order వస్తారా, లేదంటే శశాంక్ ఫస్ట్ నెంబర్ 4 వస్తాడా, లేకపోతే అశుతోష్ కొంచెం ఏమైనా లేట్గా వస్తాడా? These things ఏంటంటే వాళ్ళిద్దరికీ అయితే నాకు తెలిసి they have to go against these bowlers. అప్పుడే పంజాబ్కి ఏమైనా ఒక బిగ్ టోటల్ పెట్టే అవకాశం ఉంటుంది. But at the same time కేకేఆర్కి అంత ఈజీ కాదు వీళ్ళిద్దరు. ఎందుకంటే పవర్ ప్లేలో కూడా వస్తారు వీళ్ళిద్దరు ఎనీ టైం. ఎందుకంటే వీళ్ళు డొమెస్టిక్ ఎక్కువ ఆడారు కాబట్టి ఇంటర్నేషనల్ అది ఐపీఎల్లో కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ లేదు ఎలాంటి బౌలర్స్కి. It's gonna be good challenge, good contest ఈ బ్యాటర్స్కి ఈ బౌలర్స్ పైన.